హైదరాబాద్లో జరుగుతున్న పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎలాగైనా సరే మెగాస్టార్ చిరంజీవి గారిని రప్పించాలని, తద్వారా మెగా ఫ్యాన్స్ నుంచి వస్తున్న వ్యతిరేకతని ఎంతో కొంత పోగొట్టి టికెట్ సేల్స్ భారీగా పెంచుకోవాలని అల్లు మామయ్య వేసిన స్కెచ్ అని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. సో దానికోసం పుష్ప 2 నిర్మాతలు మెగా ఫ్యామిలీలో మెగాస్టార్ గారిని కాకాపడుతూ, అటుపక్కనేమో పవన్ కళ్యాణ్ గారిని కాకాపడుతూ ఆంధ్రప్రదేశ్లో టికెట్ల రేట్లు పెంచాలని, ఇటుపక్క చిరంజీవి గారిని కాకాపట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్కి రప్పించాలని, తద్వారా టికెట్ సేల్స్లో కనీసం 60-70% పెంచుకోవాలని స్కెచ్ చేసినట్టుగా ట్రేడ్ పండితులు చెప్తున్నారు. What a Allu sketch, what a Allu మామయ్య స్కెచ్ అని చెప్పేసి ట్రేడ్ పండితులు ఆశ్చర్యపోతున్నారు. ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముందండి, అవసరానికి ఎలా వాడుకోవాలో అల్లు గారికి తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు అన్నది మనందరికీ జగమెరిగిన సత్యము. సో ఏదో పాతది సామెత ఉంది కదా, ఏరు దాటాక తెప్ప తగిలేస్తాం అని చెప్పేసి. సో అలాగే వాళ్ళ అవసరానికి వాడుకుని తెప్పని తగిలేసినట్టుగా మన చిరంజీవి గారిని, మన ఫ్యామిలీని పక్కన పడేస్తారు. సో ఆ విషయం తెలిసి కూడా మొహమాటానికి పోయో లేదంటే మనోళ్ళే మనోడే అనుకుని చిరంజీవి గారు అడగంగానే నేను వచ్చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చేసి వెళ్ళిపోతారేమో అని నాకు కొంచెం దిగులుగా భయంగా కూడా ఉంది. ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా, చిరంజీవి గారిని అభిమానించే సగటు ప్రేక్షకుడిగా ఆయన మాత్రం ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి మళ్ళీ అల్లు ఫ్యామిలీ గురించి, అల్లు అర్జున్ గారి గురించి గొప్పగా మాట్లాడి ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా చూడండి అంటే మీరందరూ కూడా కలిసి ఫ్యాన్స్ మనోభావాలతో ఆడుకున్నట్టే. ఎందుకంటే జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సపోర్ట్ చేయకుండా, అది వాళ్ళ ఇష్టం అనుకోండి, సపోర్ట్ చేయడం చేయకపోవడం అనేది, కానీ ఎన్ని ఎగస్ట్రాలు చేశారు. మొన్నటికి మొన్న జరిగిన ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి పీకే అనే అక్షరాలని హైలైట్ చేస్తూ ఎన్ని రకాలుగా అవమానించాలో, ఫ్యాన్స్ని ఎన్ని రకాలుగా ఆడుకోవాలో అన్ని రకాలుగా వాళ్ళ పిఆర్ టీం ద్వారా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా మనం మొహమాటాలకు పోయి, మంచితనానికి పోయి మీరు ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళిపోతే మాత్రం చాలా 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 బాధపడతాం ఒక ఫ్యాన్స్గా. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఆల్రెడీ కాకబెట్టడం జరిగింది. ఆయన కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఓకే, పర్మిషన్ ఇస్తే ఇచ్చారు, బట్ అది ఏ రేంజ్ వరకు ఇచ్చారో అయితే నాకు తెలియదు. మా తెలంగాణలో అయితే రిలీజ్ రోజు అయితే 1100 రూపాయలు, 1200 రూపాయలు టికెట్ల రేటు పెట్టారు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, ఒక లేని వాళ్ళు కానీ, అది అభిమానులు కానీ, సాధారణ ప్రేక్షకులు కానీ అంత రేటు పెట్టి టికెట్లు ఎలా కొనుక్కోగలరు? సరే, రిలీజ్ రోజు వదిలేసి సాధారణ రోజుల్లో చూద్దామన్నా కూడా మినిమం 450 నుంచి 600 రూపాయల టికెట్ ఉంది. సో ఇంత భారీగా టికెట్ రేట్లు పెంచేస్తే అది ఒక సగటు ప్రేక్షకుడికి చాలా చాలా భారంగా మారిపోద్ది. మొన్న జరిగిన ఆహా బాలకృష్ణ గారి ఇంటర్వ్యూలోనే అల్లు అర్జున్ గారే చెప్పారు, నాకు వేల కోట్ల ఆస్తి ఉండొచ్చు, కానీ నేను 10 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ 10 రూపాయలు పెట్టే కొంటాను, 100 రూపాయలు చెప్పులే వాడతాను. ఎందుకంటే మా తాతగారు, మా నాన్నగారు మిడిల్ క్లాస్ మెంటాలిటీలోనే పెరిగారు, నన్ను అలాగే పెంచారు, నేను అలాగే ఉంటానని. మరి అన్ని వేల కోట్లు ఉన్న వాళ్ళే ఆలోచిస్తున్నప్పుడు 10 రూపాయలకి 100 రూపాయలకి నెలకి 20,000కి 30,000కి పనిచేసుకునే సగటు ప్రేక్షకుడు ఎంత ఆలోచించాలి?
టికెట్ల రేట్లు పెంచుకోండి, తప్పులేదు, కానీ సామాన్యుడికి కనీసం అందేలా ఉండాలి కదా. 1100 రూపాయలు, 1200 రూపాయలు టికెట్లు అంటే ఇది చాలా దారుణం. ఒక రకంగా ప్రేక్షకుడిని దోచుకోవడమే. సో ఈ విషయం అనేది పక్కన పెట్టేస్తే మీరు మాత్రం మొహమాటానికి పోయి మాత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళొద్దు, వాళ్ళ మాటలు నమ్మొద్దు, మళ్ళీ ఆ అల్లు ట్రాఫ్లో పడొద్దు. ఒక సగటు ప్రేక్షకుడిగా, ఒక అభిమానిగా వాళ్ళ ట్రాపులు ప్రతిరోజు వాళ్ళతో వాళ్ళు చేస్తున్న చూసి ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్స్లో కానీ వాళ్ళు మెగా ఫ్యామిలీ గురించి ట్రెండ్ చేస్తున్న నెగిటివ్ అంతా చదివి ఒక అభిమానిగా ఆవేదనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎటువంటి మొహమాటాలకు పోయి ఒకవేళ మీరు ఆ ఫంక్షన్కి అటెండ్ అయితే మాత్రం మీరు అభిమానుల్ని, మీ అభిమానుల్ని మీరే అభిమానించినట్టుగా మేము ఫీల్ అవుతాము. అది ఒక మెగా అభిమానిగా నేను చేసుకుంటున్న ఒక రిక్వెస్ట్. సో అదండి మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాలాగే మీరు కూడా చాలామంది బాధపడుతూ ఉండొచ్చు. డెఫినెట్గా ఆయన ఫంక్షన్కి అయితే రారు, ఏమో చెప్పలేము. ఈయనకి మొహమాట ఎక్కువ, మంచోడు, అతి మంచోడు, బోలాశంకరుడు మన చిరంజీవి. వెళ్ళిపోతుంది మన కర్మ, ఇంక అంతకుమించి ఏం చేయలేం. అది మ్యాటరు. ఉంటా అండి, తెలుసు కదా నా పేరు king Sathish. కొంచెం బాధతో భయంతో చేస్తున్న వీడియో ఇది.